Technology development అవుతుండడంతో ప్రతి ఒక్కరూ స్మార్ట్ ఫోన్ ప్రపంచంలోనే బతికేస్తున్నారు. తిండి దగ్గర నుంచి వేసుకునే బట్టల వరకు ప్రతి వస్తువు ఆన్లైన్లో అందుబాటులో ఉంటుంది. అయితే స్మార్ట్ ఫోన్లను అవసరాలకు ఉపయోగించుకున్నంత వరకు బాగానే ఉంటుంది. హద్దు దాటితే మాత్రం సైబర్ నేరగాళ్ల ఉచ్చులో చిక్కుకున్నట్లే. ఇప్పటికే సైబర్ నేరగాళ్లు టెక్నాలజీని ఉపయోగించుకొని అనేక మందిని మోసం చేస్తున్నారు. ఇప్పుడు వీరు కొత్త టెక్నిక్ షురూ చేస్తున్నారు. అదేంటంటే, చాలా మంది స్మార్ట్ ఫోన్స్ లో అశ్లీల వెబ్సైట్లను చూస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు ఇదే క్యాష్ చేసుకుంటున్నారు సైబర్ నేరగాళ్లు. అదెలా అనుకుంటున్నారా? స్మార్ట్ ఫోన్స్ చేతికొచ్చాక వయోభేదం లేకుండా ఎవరు పడితే వాళ్ళు అశ్లీల వెబ్సైట్స్ ఓపెన్ చేసి చూస్తున్నారు. ఈ విషయాన్ని ఎవరికీ తెలియకుండా సీక్రెట్ గా ఉంచుకోవాలి అనుకుంటారు. ఇలాంటి సమయంలోనే వాళ్లకు ఓ మెసేజ్ వస్తుంది. మీ ఐపీ అడ్రస్తో మీరిప్పుడు ఫోన్లో ఏం చూస్తున్నారో చేస్తున్నారో మాకు తెలుసు అంటూ సైబర్ క్రైమ్ పోలీసుల పేరిట వాట్సాప్ నెంబర్, ఈమెయిల్కు హెచ్చరికలు వస్తాయి. ఢిల్లీ, ముంబై సైబర్ క్రైమ్ పోలీసులమంటూ బెదిరిస్తారు. అంతేకాకుండా Bureau of Police Research and Development, State Cyber Cell, Intelligence Bureau అంటూ రంగంలోకి దిగి భయపెడతారు. తమ రీసెర్చ్లో మీరు అశ్లీల వీడియోలు చూస్తున్నట్లు గుర్తించాము, దీనికి 24 గంటల్లో సమాధానం రాకుంటే అరెస్టు వారెంట్ జారీ చేస్తామంటూ బెదిరిస్తారు. అంతేకాకుండా స్థానిక పోలీసులు అరెస్టు చేసేలా ఆదేశాలిస్తామంటారు. దీంతో ఇదంతా నిజమని నమ్మిన బాధితులు అడిగిన సొమ్ము మాయగాళ్ల బ్యాంకు ఖాతాల్లో జమ చేసి మోసపోతున్నారు. అయితే ఒక హైదరాబాద్ నగరంలోనే సైబర్ క్రైమ్ పోలీసులకు రోజు ఇలాంటివి 10 ఫిర్యాదులు అందుతున్నాయి. సిబిఐ, ఈడీ, ఎన్ఐఏ, కస్టమ్స్ విభాగాల అధికారులమంటూ భయపెట్టి బెదిరించి లక్షలు వసూలు చేశారంటూ వచ్చే బాధితులే ఎక్కువగా ఉంటున్నారని పోలీసులు చెప్తున్నారు. అంతేకాకుండా రాష్ట్ర, కేంద్ర నిఘా దర్యాప్తు విభాగాలు నోటీసులు జారీ చేయడం, వీడియో కాల్ ద్వారా విచారణ జరపటం లాంటివి చెయ్యమని, ఇలాంటి మోసాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు సైబర్ క్రైమ్ పోలీసులు. మొత్తానికి మనం ఎవరో నిఘాలోనే బ్రతుకుతున్నామన్నమాట.